బేబ్ ఫ్రీగా ఉన్నట్టుంది, ఎలాగైనా పడేయాలి. ఇక లైన్ క్లియర్ అయినట్టే. అదే మేడం, ఒకరు దొరికితే అందరూ దొరుకుతారని.
యూస్లెస్ ఫెలో, మీరేం చేస్తారో చేయండి, వాడు మాత్రం నిజం చెప్పాలి.
చెప్పించాలని నాకు ఉంది, బట్ మీ కోఆపరేషన్ కూడా కావాలి కదా. అదే, ఇది అఫీషియల్ కేసు కాదు కాబట్టి మీ ఫామ్ హౌస్ లో నుంచి ఇంటరాగేట్ చేస్తున్నాం.
ఇందులో ఏముందండి, అంతా మీ ఇష్టం.
ఇష్టమేనా?
ఇంట్రాగేషన్ గురించే కదా.
ఇది మామూలు గంచు కాదు.
ఇదంతా చేస్తుంది మా కోసమే కదా.
మీకోసమే అని మీకు అర్థమైతే చాలు.
Man on fire, man on fire అని అందరికీ ఫైర్ పెట్టాడు. ఎంత మోసం చేశాడు.
ఇక్కడ తల్లితో అక్కడ కూతురుతో డబుల్ గేమ్ ఆడాడు.
అవును, ఆ ఫైర్ ఇంజిన్ తీసుకొచ్చింది మీరే కదా.
వాడేదో పీకుతాడు అనుకున్నాం గానీ అసలు పీకిందే వాడని మాకేం తెలుసు? ఇప్పుడు తెలిసింది కదా మేడం, సీటు కింద లాఠీ పెడితే ఫైర్ దానంతటా అదే నోట్లోంచి బయటకు వస్తుంది.
కక్కించాలి.
మై హూనా, ఆఫీస్లో చిన్న వర్క్ ఉంది. I will be back in 1 hour. Bye babe.
దేవుడా.
మిస్టర్ 420.
నువ్వేం తక్కువ మిస్ 420?
అవసరమారా ఇన్ని అబద్ధాలు?
ఇక్కడ అబద్ధం లేకపోతే నిజం కూడా బతకలేదు.
నాకు నేను కిడ్నాప్ అవ్వడం, అమ్మను కూడా మోసం చేయటం అంతా కొత్తగా ఉంది కదూ.
డబ్బమ్మా డబ్బు, ఎంత పెద్దనా కొత్తగానే ఉంటుంది.
ఇప్పుడేం చేద్దాం?
మీ అమ్మ డబ్బులు ఎలా అయిపోతుందో చూద్దాం. రే విజ్జు, నువ్వు ఇక్కడే ఉన్నాను మర్చిపోయారా?
రేయ్, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా?
She's my girlfriend.
Girl ఫ్రెండా? మరి అబద్ధాలేంటి? కిడ్నాప్ రావాలేట్రా?
చేస్తానన్నాడు, చేసుకోమన్నాను.
వామ్మో, ఒరే నీకు దండం పెడతాను, నేను దిగిపోతాను. కారాపు.
ఏ నువ్వు ఆపు, నీకు నిజం తెలియాలి అంతేగా.
అవును,
వెంకట్, ఆశ్రమానికి పోనీ.
తాత బాగున్నారా?
బాగున్నారా?
ఈ అబద్ధాలేంట్రా అంటే అనాథ శరణాలయం తీసుకొచ్చారేంట్రా?
అబద్ధాలకు పుట్టిన నిజాలన్నీ ఇక్కడ అనాథల్లా బ్రతుకుతుంటాయి. ఈ అనాథల్లో పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. పేరెంట్స్ వదిలేసిన పిల్లలకి పిల్లలు వదిలేసిన పేరెంట్స్ మళ్ళీ పేరెంట్స్ అవుతుంటారు. బయట బంధాలన్నీ అనాథలైపోతుంటే ఇక్కడ అనాథలందరూ బంధాల్లా బ్రతుకుతుంటారు. మన నవ్వుని ఏడుపుని కూడా అవసరానికి వాడుకుంటున్నాం. ఇక్కడ అది ఉండదు. వీళ్ళ బ్రతుకుల్లో క్లారిటీ లేకపోయినా ప్యూరిటీ ఉంటుంది. కానీ నెలకొకసారి మాత్రం చిన్న బాధ ఉంటుంది.
బాధ?
ఆశ్రమానికి పిల్లల్ని దత్తత తీసుకోవడానికి వస్తుంటారు.
నీ పేరేంటమ్మా?
చిట్టి.
నాతో వచ్చేస్తావా? నీకు బొమ్మలు కొనిపెడతాను, బట్టలు కొనిపెడతాను, స్కూల్లో చేర్పిస్తాను.
అమ్మా అని పిలువనిస్తారా?
ఆనందం ఒకరి కోసమే వస్తుంది, కానీ బాధ అందరూ కావాలనుకుంటుంది. నా బెస్ట్ ఫ్రెండ్ పండుని కూడా.
మగపిల్లలు ఏడవకూడదని ఆయా చెప్పింది.
ఆమెకి వాళ్ళ అమ్మ చెప్పుంటుంది, బాగానే చెప్పుద్ది.
నీకు కూడా ఒక అమ్మ దొరికిద్దిలేరా.
మొన్న మా సీనుగాడికి దొరికింది, అంత ముందు బుజ్జగాడికి దొరికింది, ఇప్పుడు నీకు. నా కళ్ళ ముందు వచ్చిన వాళ్ళు అందరికీ దొరికేస్తున్నారు, నాకే. నా ముఖం చూస్తే పారే బుద్ధి వేస్తుందేమో గాని పెంచుకు బుద్ధి ఏదేమో.
పండు, హెడ్డా టేల్సా?
హెడ్.
రేయ్, టేల్స్ పడిందిరా, నువ్వు ఓడిపోయావు.
కొత్తగా ఏమైనా ఉంటే చెప్పు.
సరే మళ్ళీ చెప్పు.
మళ్ళీ హెడ్డే.
రేయ్, హెడ్ పడిందిరా, నువ్వు గెలిచావు. టైం కూడా ఈ కాయిన్ లాంటిదే, ఒకసారి హెడ్ అయితే ఒకసారి టేల్స్. నీ టైం కూడా ఒక రోజు మారిపోతుందిలేరా.
అయితే నన్ను కూడా దత్తత తీసుకుంటారా?
అంటే నువ్వు
అనాథని. ఇప్పుడున్న మా అమ్మ అప్పుడు జూనియర్ ఆర్టిస్ట్.
అప్పుడే అనుకున్నా ఎక్కడా పోలికలు లేవని. ఇంతకీ అబ్బాయి ఇక్కడే ఉన్నాడా?
కనపడట్లా? నేనే.
ఈయన్ని ఎవరు తీసుకోలేదు.
రే శృతి, టూ మచ్ రా ఇది.
సారీ రా బావా, మీ పేరెంట్స్ పోయారనుకున్నాను కానీ అస్సలు లేరని ఎందుకురా నాకు చెప్పలేదు?
లేరు, ఎక్కడో చచ్చి ఉంటారు. ఎక్కడ చచ్చారో తెలిస్తే చచ్చినా ఉన్నట్టే, ఎక్కడున్నారో కూడా తెలియకపోతే ఉన్నా చచ్చినట్టే.
ఏ సారీ,
రేయ్, సారీ చెప్పడానికి మనిషి నాక నువ్వనాథం ఎందుకు అవుతావురా ఎదవా? మరి శృతి, ఈ కిడ్నాప్ రావాలేంటి? ఎవరూ లేని నీకు అమ్మైంది కదా, అలాంటి అమ్మని మోసం చేయడం ఎందుకు?
ఎందుకంటే 10 రోజుల క్రితం నేను ఇక్కడికి వచ్చినప్పుడు.
ఇంకెనకెళ్ళు ఇంకా.
అలాగేనండి.
రే, ఆ రోడ్డు సైడ్ ఒక్కించి కూడా వదలకండి రా, కొలతలన్నీ కరెక్ట్ గా వదల.
ఎక్స్క్యూజ్ మీ,
శృతి గారు, మీరేంటండి ఇక్కడ సినిమా షూటింగ్ జరుగుతుందండి?
ఏంటండి ఇదంతా?
మాదేనండి, అమ్మేస్తున్నానండి.
మీదెలా?
నేను రాఘవరావు గారు అబ్బాయినండి. ఇది కట్టించింది మా నాన్నగారే కదండి. ఆయన పోయిన బిజినెస్ బాగా దెబ్బతిందండి. చాలా చాలా చేశానండి, ఏది కలిసి రాలేదండి. సులభ కాంప్లెక్స్ కూడా కట్టించానండి. ఆహా, డబ్బులు ఇచ్చి ఒంటి వెళ్ళిపోయాడని మనసు రాదు కదండి మనల్ని. ఫ్రీగా రోడ్డు మీద పోసేస్తారండి. బాగా అప్పులైపోయానండి, అందుకే అమ్మేస్తున్నానండి.
కానీ ఇది మీ నాన్నగారు డొనేట్ చేశారండి,
చూశానండి, రాతపోతలేం లేవండి.
అందుకని అమ్మేస్తారా? ఇది ఆశ్రమం మాత్రమే కాదండి, మీ నాన్నగారు ఆస్యం కూడాను.
చూడండి, డబ్బులు ఉన్నోడికి బోల్డ్ ఆశయాలు ఉంటాయండి. కానీ నాలాగా అప్పులు ఉన్నోడికి ఒకే ఒక ఆశ ఉంటుంది, అప్పులు తీర్చడమే.
ఎంతో మంది అనాథలండి, పసిపిల్లలు ఉన్నారండి. ఒకసారి ఆలోచించండి.
నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారండి. అనాథల గురించి ఆలోచించకపోవడం తప్పేనండి. కానీ నా పిల్లల కోసం ఆలోచించకపోతే వాళ్ళు అనాథలు అయిపోతారు కదండి.
ఓ పని చేయండి, మీరు పెద్ద హీరోయిన్ కదండి, బాగా సంపాదిస్తారు కదా, ఓ 10 కోట్లు ఇచ్చేయండి, ఫ్రీగా ఇచ్చేస్తాను. వస్తానండి, 10 రోజులు అవుతానండి, 10 కోట్లు రెడీ చేయండి. పదండ్రా, మేడంతో ఫోటో దిగుతారా? 10 కోట్లు ఇచ్చినప్పుడు దిగుతులే, పదా.
ఏమైందమ్మా?
ఏం లేదు.
ఎలాంటి బాధ అయినా అమ్మతో చెప్పుకుంటే పోతుంది. చెప్పమ్మా.
అందరికంటే ఎక్కువగా అద్దంలో చూసుకునేది ఆర్టిస్ట్. తనని తాను తక్కువ చూసుకునేది కూడా ఆర్టిస్టే. మాకు మేం కనిపించం, మాకు సంబంధం లేని క్యారెక్టర్లు కనిపిస్తుంటాయి. నన్ను నాకు చూపించే అద్దం అనాథాశ్రమం పోతుందమ్మా.
ఏం జరిగింది తల్లి?
అమ్మేస్తున్నారమ్మా. అక్కడ పిల్లలే కాదు, అనాథలుగా మారిన అమ్మలు కూడా ఉన్నారు. 10 కోట్లు కావాలి, ఇస్తావా?
అది నీకే కాదు, నాకు కావాలి. అమ్మా అనే పిలుపు నాకిచ్చింది, అంతకంటే ఏం కావాలి చెప్పు? 10 కాదు, ఎంతైనా పర్వాలేదు, నేను చూసుకుంటాను. నువ్వు బాగుండాలి. నువ్వు అంటే నీ శరణాలయం.
Thank you మా,
వెల్ రెస్ట్ తీసుకో, రేపు షూటింగ్ ఉంది కదా.
లవ్ you మా. అలాంటి అమ్మనిచ్చినందుకు దేవుడికి thanks చెప్పుకున్నాను.